No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు మెట్టవాటం కలిగిన 8 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. క్లియర్గా చూపిస్తాను చూడండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న బ్రీడింగ్ యూనిట్కి వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. డేగపుంజు, పచ్చకాకి డేగపుంజు సేతువ పేటకు వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారు. ఈ కక్కరపేటలకు వచ్చిన అవుట్పుట్ అయితే కాదండి. కక్కరపేటలో రీసెంట్గా ఫామ్లోకి తీసుకొచ్చామని బ్రదర్ మనతో చెప్తున్నారు. 3 సంవత్సరాల తర్వాత ఇన్బ్రీడింగ్ చేపిస్తే వచ్చిన అవుట్పుట్గా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఇన్బ్రీడింగ్ చేయించారని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మొత్తం 8 పిల్లలు ఉన్నాయి. 8 పిల్లల్లో మొత్తం 5 పిల్లలు వచ్చేసి 4 నెలల వయసు కలిగిన పిల్లలు, అలాగే 3 పిల్లలు వచ్చేసి 3 నెలల వయసు కలిగిన పిల్లలు. 8 పిల్లల్లో 5 పిల్లలు వచ్చేసి 4 నెలల వయసు, 3 పిల్లలు వచ్చేసి 3 నెలల వయసు. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే మైల, 4 సేతువ పిల్లలు, పింగళ పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. మైల, సేతువ, పింగళ ఎలా ఉంటాయన్నమాట కలర్స్. వీటిలో 4 పుంజు పిల్లలు, 4 పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. 100%కి 100% డబల్ బాడీలు వచ్చే పిల్లలుగా బ్రదర్ మనతో చాలా నమ్మకంగా చెప్తున్నారండి. చాలా జెన్యూన్ పర్సన్. రీసెంట్గా కూడా మనం చాలా వీడియోస్ పెట్టామండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. బయట మార్కెట్తో పోల్చుకుంటే బ్రదర్ అయితే అతి తక్కువ ధరలోనే అందిస్తూ ఉన్నారు. అందరికీ అందుబాటు ధరలో ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం 8 పిల్లలు ఉన్నాయని చెప్పాను కదా ఫ్రెండ్స్. 4 పుంజు పిల్లలు, 4 పెట్ట పిల్లలు, 5 పిల్లలు 4 నెలల వయసు, 3 పిల్లలు 3 నెలల వయసు. ఫాదరు మదర్ బ్లడ్ లైన్ అయితే చాలా గొప్పదిగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి. శంషాబాద్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో బ్రదర్ యొక్క ఫామ్ అయితే అవైలబుల్గా ఉందండి. దేవరాజు ఫార్మ్స్ నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీకి అయితే చేయలేమని చెప్తున్నారండి. హైదరాబాద్ కూడా చుట్టుపక్కల ప్రాంతాలకైతే ఖచ్చితంగా ట్రాన్స్పోర్టు అందిస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర 900 రూపాయలుగా చెప్తున్నారండి. ఈచ్ వన్ 900 రూపీస్ ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే మీకు ఒకవేళ పిల్లలు కనుక నచ్చితే ఖచ్చితంగా బ్రదర్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.